నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో విషయాలు రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉన్నాను హెల్త్ అండ్ beauty కి సంబంధించి. సో ఈరోజు ఒక మంచి beauty టిప్ చెప్పబోతున్నాను. ఇది కొంచెం ప్రాసెస్ అండి, బట్ స్టోర్ చేసుకోవచ్చు, సంవత్సరం మొత్తం పనికొస్తుంది. మనందరికీ తెలుసు కమలాలు. కమలా పండు చాలా మంచిది. వేసవిలో ఎన్ని దొరికితే అన్నీ హ్యాపీగా తినేయండి. కొంతమందికి, చాలా తక్కువ మందికి మోషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది కమలా పండ్లు ఎక్కువ తింటే, బట్ ఏమీ కాదు, భయపడద్దు. అలా మోషన్స్ అయితే కనుక కాస్త పెరుగులో మెంతులు వేసుకొని తినిపించండి, పిల్లలకైనా తగ్గిపోతాయి. బట్ కమలా పండ్లు ఎక్కువగా తినిపించే ప్రయత్నం చేయండి. సో అది ఒక విషయం, అది మంచి విషయం. ఇది ఫేస్కి సంబంధించి చెప్తున్నాను. ఈ కమలా పండు తొక్కలు ఉంటాయి కదా, వాటిని ఎండబెట్టండి. ఎండబెట్టేసి బాగా వేసవి వచ్చేస్తుంది కాబట్టి ఈరోజు కమలా పండ్లు తింటే ఇప్పటి నుంచి కరెక్ట్గా 1 వీక్, అంటే ఈ సండే రోజు వచ్చే సండే వరకు ప్రతిరోజు ఎండలో పెట్టేసేయండి. అయితే ఎండలో పెట్టినప్పుడు ఏమవుతుంది, లోపల వైట్ కానివ్వండి, వైట్గా ఇది ఉంటుంది కదా, అది అవన్నీ ఇలా ముడుచుకుపోతాయి, తొక్కలన్నీ ముడుచుకుపోతాయి. బట్ మీరు ఏది కూడా లీవ్ చేయొద్దు. ఎండబెట్టేటప్పుడే వాటిని కడగాలి. కడిగిన దాన్ని ఎండబెట్టండి. మనం ఏదైతే కమలాపండు తినేస్తామో తినేసిన దాన్ని అది కడిగి ఆ తొక్కల్ని ఎండబెట్టండి. 1 వీక్ ఎండబెట్టండి ఎండలో. పర్వాలేదు ఎండిపోయాయి గట్టిగా అయ్యాయి అనుకోవద్దు, ఎక్కడ పచ్చి ఉండటానికి వీల్లేదు. అందుకని 1 వీక్ అని చెప్తున్నాను. 7 డేస్ చక్కగా ఎండబెట్టిన దాంట్లో ఎంత బాగా పనిచేస్తుందంటే ఫేస్కి ఆ పౌడర్ చేసుకోవాలి. 7 డేస్ తర్వాత ఏం లేదు, చిన్న చిన్న ముక్కలుగా తుంచేస్తే ఇలా ఇరిగిపోతుంది. అవి తుంచేసి మిక్సీ పట్టేసుకొని పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్ని, కమలా పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్ని 1 స్పూన్ తీసుకొని పెరుగు ఆర్ నిమ్మరసం కలిపి ఫేస్కి ప్యాక్గా వేసుకోవచ్చు. ఇది ఒక ప్రాసెస్. ఇక దీన్ని, ఈ పౌడర్ని బీట్రూట్ ముక్కలుగా కట్ చేసుకొని ఒక 4 ముక్కలు చాలు. అంటే ఒక బీట్రూట్ తీసుకుంటే 1/4, ఒక హాఫ్లో హాఫ్ అనమాట.
4-5 ముక్కలు అవుతాయి. ఆ ముక్కల్ని ఈ పౌడర్తో కలిపి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఆ మిశ్రమం ఉంటుంది కదా, కొంచెం వాటర్ are పెరుగు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. దాన్ని కూడా ప్యాక్గా వేసుకోవచ్చు. సో ఎంత బ్యూటిఫుల్ రిజల్ట్స్ ఉంటాయంటే మాటల్లో చెప్పలేము. ఫేస్ మీద ఉన్నటువంటి డెడ్ స్కిన్ కంప్లీట్గా పోతుంది. మీరు నిద్రలేమితో బాధపడుతూ ఉన్నారా? ఇది హ్యాపీగా ఈ ప్యాక్ వేసుకున్నాక బాగా నిద్ర వస్తుంది. అదేమిటో తెలియదు కానీ హాయిగా నిద్రపోవాలి అనిపిస్తుంది. సో అంత బాగా పనిచేస్తుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇది కొంచెం తక్కువ, అంటే ఇప్పుడు ఇది ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నారనుకోండి, బీట్రూట్ రసం అనేది 2 స్పూన్స్ తీసుకోవాలి. రసం బీట్రూట్ని సపరేట్గా తీసుకొని రసం పట్టే 2 స్పూన్స్ తీసుకొని దీంతో కలిపి పెదాల మీద మసాజ్ చేసుకోవచ్చు. అప్పుడు పెదాల మీద ఉన్నటువంటి ముఖ్యంగా ఈ ప్రొఫెషన్లో ఈ మధ్యకాలంలో అందరూ పెట్టుకుంటున్నారండి అమ్మాయిలు లిప్స్టిక్. లిప్స్టిక్ పెట్టిన వాళ్ళు ఉంటే ఆశ్చర్యం, కానీ అందరూ పెడుతున్నారు. దానివల్ల ఆ కెమికల్స్ వలన కాస్త పెదాలు నల్లబట్టం అనేది జరుగుతుంది. సో అది కంప్లీట్గా పోతుంది. ఆ నలుపు అనేది కంప్లీట్గా విరిగిపోయే అవకాశం ఉంటుంది పెదాల మీద. సో పెదాల మీద అలా మసాజ్ చేసుకోండి. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే పెదాలు, చాలా చిన్నపిల్లల పెదాలు ఎలా ఉంటాయి అలా తయారవుతాయి రెగ్యులర్గా చేసుకోవడం వల్ల. సో ఇది ఈ రెండు రకాలుగా మీరు దీన్ని ఈ ప్యాక్ని వాడుకోవచ్చు. ఇంకా ఈ కమల పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్ని రెగ్యులర్గా మీరు చల్లటి నీళ్ళల్లో కలిపి సోప్లా కూడా యూస్ చేసుకోవచ్చు. లైక్ మనం స్నానం చేసేటప్పుడు సోప్ బదులు ఫేస్కి కానివ్వండి, చేతులకి, హ్యాండ్స్కి, అన్నిటికీ ఓన్లీ ఆ పౌడర్ని యూస్ చేసుకోవటం వలన ఆ గరుకు వలన ఫేస్ కానీ స్కిన్ కానీ చాలా అంటే చాలా మృదువుగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా కమలా పౌడర్తో చాలా విషయాలు నేను రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉంటాను. ఒకసారి మీరు ప్రతిదాన్ని ట్రై చేసి చూడండి. ఏది ట్రై చేసినా నో సైడ్ ఎఫెక్ట్స్, అస్సలు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీ ఫేస్ కానివ్వండి, మీ కళ్ళ చుట్టూరు ఉన్నటువంటి నలుపు కానివ్వండి, అది కంప్లీట్గా పోతుంది, హ్యాపీగా ఉంటుంది, సోప్ లాగా యూజ్ అవుతుంది కమలా పౌడర్. ఒకసారి ప్రయత్నించి చూడండి. అయితే ఈ పెదాల మీద నలుపు ఏదైతే ఉందో అది విరిగిన తర్వాత, అంటే అది మనం ఆ ప్రాసెస్ ఒక 10 minutes ఆ ప్రాసెస్ అయిన తర్వాత ఏదో ఒక ఆయిల్ అప్లై చేయండి. ఏది లేకపోతే ఇంట్లో నెయ్యి ఉంటే అయితే ఇంకా హ్యాపీ అండి. నెయ్యిని రోజు నైట్ మసాజ్ చేసుకొని ఆ పౌడర్తో, అది బీట్రూట్ కలిపిన పౌడర్తో మసాజ్ చేసుకొని ఈవెన్ ఫేస్కైనా కానీ నెయ్యి అప్లై చేసినా చాలా అంటే చాలా బాగా. నెయ్యి అంటే ఏదో స్పూన్లు స్పూన్లు తీసుకొని అలా జిడ్డుగా కాదు, జస్ట్ 1-2 డ్రాప్స్ తీసుకొని దాన్ని కూడా ఫేస్కి మొత్తానికి మసాజ్ చేసుకొని హాయిగా నిద్రపోతే ఫేస్ చాలా అంటే చాలా గ్లోయింగ్గా ఉంటుంది. కమలా పౌడర్ అయితే చాలా బ్యూటిఫుల్ టిప్ అండి, చాలామందికి యూజ్ అవుతుంది. కడుపులోకి తీసుకోండి, హెల్దీ ఆహారం. సమ్మర్లో కంపల్సరీ పిల్లలకి తినిపించండి. ఎటువంటి పొక్కులు కానివ్వండి, ఈ వేసవి కాలంలో వచ్చేటటువంటి ఏ జబ్బులకైనా ఒక మంచి దివ్యమైన ఔషధంగా, మెడిసిన్గా పనిచేస్తాయి కమలా పండ్లు. అవి వాటి నుంచి వచ్చే తొక్క వల్ల కూడా ఇంత మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇవన్నీ ప్రాసెస్ చేసుకుని తప్పకుండా మీకు యూస్ఫులే ప్రతిదీ కూడా. ఈవెన్ నిమ్మ తొక్కల వల్ల కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. చాలామంది నిమ్మ తొక్కలతో కూడా ఫేస్ ప్యాకులు వేసుకోవటం, తయారు చేసుకోవడం చేస్తూ ఉంటారు. సో అందరికీ యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. కమలా పౌడర్తో ఇంకొక ముఖ్యమైన టాపిక్ ఉప్పుతో కలిపి ఎలా చేసుకోవాలి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. తప్పకుండా దాన్ని కూడా ఫాలో అయ్యి చూడండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఇది అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెయ్యితో తప్పకుండా మసాజ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మాకు నెయ్యి పడదు, ఆ వాసన పడదు అన్న వాళ్ళు ఎనీ ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసుకున్నాక ఫేస్ని మాత్రం వాష్ చేయొద్దు. ఒకవేళ వాష్ చేసుకోవాల్సి వస్తే ఓన్లీ కమలా పౌడర్తో మాత్రమే వాష్ చేసుకొని బయటకు వెళ్ళండి. చాలా అంటే చాలా హెల్దీగా ఉంటుంది స్కిన్. కెమికల్స్ వాడకుండా మనం పిల్లలకు కూడా అలా నేర్పించడం వల్ల రేపొద్దున వాళ్ళు అవి ఇవి ఫేస్లకి అప్లై చేయటాలు ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉంటారు, వాళ్ళ స్కిన్ కూడా హెల్దీగా ఉంటుంది. అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది అందరికీ వాడచ్చు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు వేసుకోవచ్చు ఈ ప్యాక్స్. ఇది కూడా సోప్ లాగా యూస్ చేసుకోవడం కూడా ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.